అందరికీ హాయ్ అండి. పెడనలో గల శ్రీ గంగా పార్వతి సమేత అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానము ప్రాంగణం నందు అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నందండి 18 రకాల ద్రవ్యములతో ఇక్కడ అభిషేక కార్యక్రమం అనేది జరుగుతున్నది అండి. 18 రకాల అభిషేక ద్రవ్యములు. మరి కాసేపట్లో ఇక్కడ అభిషేక కార్యక్రమం అనేది మొదలవుతుంది. ఈ అభిషేక కార్యక్రమాన్ని నేను మీకు చూపిస్తానండి, అందరూ కూడా చూడండి. ముందుగా అయితే గణపతి పూజ అయితే చేస్తున్నారండి. మన పంతులు గారు శివ పంతులు గారి పర్యవేక్షణలో వేద మంత్రాలతో ఇక్కడ జరుగుతుందండి ఈ పూజా కార్యక్రమం. అలానే మన మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది ఈ పూజ. గణపతి పూజ కంప్లీట్ అవగానే అండి 18 రకాల ద్రవ్యములతో అయ్యప్ప స్వామి వారి అభిషేక కార్యక్రమం మొదలవుతుంది. పంతులు గారు అయితే ఇప్పుడు 18 రకాల ద్రవ్యములతో అభిషేక కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారండి. లోపలండి 18 రకాల ద్రవ్యములు అయితే ఇక్కడ సిద్ధంగా అయితే ఉంచుకున్నారండి. పూజ అయితే మొదలవుతుంది. ముందుగా పంతులు గారు అయితే అండి నీళ్ళతో అయితే అయ్యప్ప స్వామి విగ్రహానికి జలాభిషేకం అయితే చేస్తున్నారండి. ముందుగా అయితే పాలాభిషేకం అయితే చేస్తున్నారండి అయ్యప్ప స్వామి వారికి.
పాలాభిషేకం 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 పాలాభిషేకం. శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామికి అండి పెరుగుతో అభిషేకం అయితే చేస్తున్నారు.
పెరుగభిషేకం, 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 పెరుగభిషేకం.
ఇప్పుడు అయ్యప్ప స్వామి వారికి నెయ్యితో అభిషేకం చేస్తున్నారు.
నెయ్యాభిషేకం, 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 నెయ్యాభిషేకం.
ఇప్పుడు తేనెతో అయితే అయ్యప్ప స్వామి వారికి అభిషేకం చేస్తున్నారు.
తేనాభిషేకం, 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 తేనాభిషేకం.
ఇప్పుడు అయ్యప్ప స్వామి వారికి చక్కెరతో అభిషేకం చేస్తున్నారు.
చక్కెరాభిషేకం, చక్కెరాభిషేకం, చక్కెరాభిషేకం.
అయ్యప్ప స్వామి వారికి చందనంతో అభిషేకం చేస్తున్నారు.
స్వామికే, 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 స్వామికే,
చందనాభిషేకం, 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 చందనాభిషేకం,
స్వామికే, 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 స్వామికే.
అయ్యప్ప స్వామి వారికి విభూతితో అభిషేకం చేస్తున్నారండి.
విభూదాభిషేకం, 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 విభూదాభిషేకం.
స్వామికే, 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 స్వామికే. స్వామి ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి వారికి పసుపు మరియు కుంకుమతో అభిషేకం చేస్తున్నారండి.
కుంకుమాభిషేకం, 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 పసుపు అభిషేకం, పసుపు స్వామికే, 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 స్వామి.
స్వామికే, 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 స్వామికే. కుంకుమాభిషేకం, కుంకుమాభిషేకం, కుంకుమాభిషేకం.
భక్తులు అందరూ కూడా అండి అయ్యప్ప స్వామి వారి 18 రకాల ద్రవ్యములతో అభిషేక కార్యక్రమంలో భక్తులు అందరూ కూడా అండి ఇక్కడకు వచ్చి పాల్గొన్నారండి భక్తి శ్రద్ధలతో.
ఇక్కడ ఒక అభిషేకం అయితే జరుగుతుందండి. ఈ అభిషేకం నేమ్ వచ్చేసి నాకు అర్థం కాలేదు, మీకు అర్థమైతే కామెంట్ చేయండి. ఇక్కడ
చిలకాభిషేకం, చిలకాభిషేకం.
ఈ అభిషేకం పేరు వచ్చేసి అండి పండ్ల రసంతో చేసే అభిషేకం అండి. అయితే కాయలండి, ఫ్రూట్స్, పండ్ల కాయలతో చేసే అభిషేకం అండి.
అయ్యప్ప పండ్లాభిషేకం,
కాయలను ఇక్కడ పెడతారండి.
పండ్లాభిషేకం, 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 పండ్లాభిషేకం. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
ఇప్పుడు స్వామివారికి అయితే కనకంతో అభిషేకం చేస్తారండి.
కనకాభిషేకం, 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 కనకాభిషేకం.
కనకం అంటే డబ్బులండి. స్వామివారికి పన్నీరుతో అయితే అభిషేకం చేస్తున్నారు.
పన్నీరాభిషేకం, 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 పన్నీరాభిషేకం,
పన్నీరుతో ఇక్కడ ఉన్న భక్తులు అందరి మీద కూడా చల్లుతున్నారు పంతులు గారు. అభిషేకం ఒకటి అర్థం కాలేదండి, ఇది అర్థం అయితే నాకు కామెంట్లో పెట్టండి. 16వ అభిషేకం.
పన్నీరాభిషేకం, పన్నీరాభిషేకం,
17వ అభిషేకం అండి. అన్నంతో అయితే అభిషేకం అయితే చేస్తున్నారు.
అన్నాభిషేకం, అన్నాభిషేకం,
ఇక్కడ అభిషేక కార్యక్రమాలు చాలా బాగా కూడా చేస్తున్నారు.
అన్నాభిషేకం, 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 అన్నాభిషేకం.
స్వామివారికి అయితే ఇప్పుడు 18 రకాల అభిషేకం అండి.
పూలాభిషేకం, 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 అభిషేకం, అభిషేకం, పూలాభిషేకం, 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 అభిషేకం, పూలాభిషేకం, పూలాభిషేకం.
పూలతో అభిషేకం చేస్తారు. ఈ కార్యక్రమం అనంతరం హారతి ఇస్తారు. అభిషేక కార్యక్రమం అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు అందరికీ, స్వాములు అందరికీ కూడా ఇప్పుడు హారతిని అయితే ఇస్తారండి పంతులు గారు.
ఇప్పుడు భక్తులు అందరికీ కూడా హారతిని ఇస్తారండి. హారతిని అందరూ కూడా తీసుకుంటారు. ఈ 18 రకాల అయ్యప్ప స్వామి వారి అభిషేక కార్యక్రమం చాలా బాగా కూడా జరిగింది మన పెడన శివాలయంలోని అయ్యప్ప స్వామి దేవస్థానం నందు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. అందరూ కూడా చూస్తారు. చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి.